అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణం మున్సిపల్ కార్యాలయంలో పీ ఫోర్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని public private partnership, people partnership అనేటువంటిది ఒక ప్రోగ్రామ్ ఏదైతే మనకు ఇవ్వడం జరిగిందో, దాన్ని ఆ నిర్దేశం ప్రకారంగా మనము మన పట్టణంలో ప్రాథమిక సర్వేలో సుమారుగా నాలుగు వేల కుటుంబాలని మనం అప్లిఫ్ట్ చేయాలని చెప్పేసి ఒక సర్వే ఇంతకుముందు కండక్ట్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు అంశాల బే అంశాల ప్రాతిపదికగా ప్రభుత్వం ఏదో ఇచ్చి ఆ అంశాల ప్రాతిపదికగా సర్వే చేయమని చెప్పడం జరిగింది. దానికి మా సచివాలయ సెక్రటరీలందరినీ నేను మొబిలైజ్ చేయడం జరిగింది. వాళ్ళు గత రెండు రోజులుగా, అంటే శనివారము, ఆదివారము, తర్వాత సోమవారం కంటిన్యూస్గా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళేసి, సరే వాళ్ళకి ఏం అవసరం, వాళ్ళకి ఎలాంటి అవసరం, ఇప్పుడు ప్ర ప్రభుత్వం ఇచ్చేసినటువంటి గైడ్ లైన్స్ ఆధారంగా అన్నీ తీసుకోవడం జరిగింది. సుమారుగా ఒక ఆరు వందలకు పైచిలుకు కుటుంబాలు వాళ్ళ రిక్వైర్మెంట్స్ చెప్పడం జరిగింది. వాళ్ళకి సహాయ సహకారాలు కావాలని కోరడం జరిగింది. ముఖ్యంగా సుమారుగా ఒక పద్దెనిమిది నుంచి ఇరవై అంశాల అంశాల వారీగా వారి యొక్క సమా సహాయం కోరినారు. ముఖ్యంగా హెల్త్కి సంబంధించి కొంతమంది కిరాణా షాప్ నడుపుకుంటామని, తర్వాత ఎంప్లాయ్మెంట్ కావాలని, స్కిల్ డెవలప్మెంట్ కావాలని, తర్వాత వీవింగ్కి సంబంధించిన సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ కూడా కావా కొంత సహాయం కావాలని, తర్వాత టైలరింగ్ ఇలాంటివి సంబంధించిన స్కిల్స్ నేర్పించాలని కొంతమంది, ఇలా పద్దెనిమిది రకాలటువంటి సర్వీసెస్కి సంబంధించి సుమారు ఆరు వందల పైచిలకు లబ్ధిదారులను మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధన ప్రకారంగా వీరినందరినీ అడాప్ట్ చేసుకోవడానికి మార్గదర్శకులను ఐడెంటిఫై చేయమన్నారు. ఎప్పుడైతే మనం సండే రోజున నాకు తీసుకోవడం జరిగింది. సండే రోజున తీసుకొని పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖములో ప్రముఖమైనటువంటి, ఎందుకంటే ప్రొద్దుటూరు పట్టణంలో ఇప్పటికే చాలామంది స్వచ్ఛందంగా అనేక రకాల సర్వీసులు చేస్తున్న వారందరూ ఉన్నారని నేను గుర్తించడం జరిగింది. వారిలో దాదాపుగా పదిహేను పద్దెనిమిది మందిని నేను ఐడెంటిఫై చేశాను. మేజర్గా ఉన్నటువంటి వాళ్ళు ఇంకా కొద్దిమంది కూడా ఉన్నారని తెలిసింది. సో వారితో వారితో కూడా నేను కొద్దిమంది నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే కొంతమంది వాళ్ళు బెంగళూరు ఇతరత్ర వ్యక్తిగత కా పనులపైన రెండు మూడు రోజులుగా అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు. సార్, వచ్చిన తర్వాత మేము కూడా మీతో కలుస్తాం, ఈ ఈ స్కీమ్లో మేము కూడా భాగస్వాములం అవుతాం, ఈ మార్గదర్శకులుగా మేము కూడా ముందుండి పనిచేస్తామని వారు కూడా చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు నేను మీటింగ్కు కన్వీ చేస్తే మా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళలో మనకు doctor Nagadastagiri Reddy sir and doctor Varun sir, Kalyan Chakravarthi hospital, అదేవిధంగా ఈ మానవత అనేటువంటి సంస్థకు సంబంధించి కళావతి మేడం.